సాయి బాబా.
గురువేద వేద్యునిగా షిరిడి సాయినాథుడు చూపిన మహిమలెన్నో. అటువంటి మహిమలతో మేలు పొందిన భక్తులందరూ మహాశివరాత్రి రోజున ఏలూరులోని ఒక సాయి మందిరం నుండి చేసే పాదయాత్ర ఎంతో ప్రాశస్త్యం. ఆ మందిరం ఎక్కడుందో, ఎక్కడి వరకు ఆ పాదయాత్ర కొనసాగుతుందో తెలియాలంటే ఈ కథనం చూడాల్సిందే. సో ఇంకెందుకు late, let's watch the story.
Sripati అభయం కోరితి, విజయం వేడితి, పాహి మాం దయగనవోయి సాయిరాం. మనసే హారతి షిరిడి శ్రీపతి, అభయం కోరితి, విజయం వేడితి, పాహి మాం దయగనవోయి సాయిరాం.
మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని ఏలూరు తూర్పు వీధిలో వేంచేసి ఉన్న శ్రీ షిరిడి సాయిబాబా మందిరం నుండి బాబా రథయాత్రతో కూడి సాయి భక్తుల మహాపాదయాత్ర ద్వారకా తిరుమల క్షేత్రానికి చేరుకునే మహాక్రతువు గత 19 ఏళ్లుగా కొనసాగుతోంది. ఇదే క్రమంలో ఈ ఏడాది కూడా భక్తుల మహాపాదయాత్ర కొనసాగింది. ప్రత్యేకంగా సిద్ధం చేసిన రథంపై సాయినాథుణ్ణి కొలువు తీర్చిన భక్తులు ఆయన రథాన్ని ముందుకు లాగుతూ పాదయాత్రను ముందుకు నడిపించారు. ఏలూరు నుండి మహాపాదయాత్ర వివిధ గ్రామాల మీదుగా ద్వారకా తిరుమలలో వేంచేసి ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి క్షేత్రానికి చేరుకుంది. ఈ సందర్భంగా గ్రామ గ్రామాన అడుగడుగునా సాయిబాబాకు స్థానిక భక్తులు హారతులు పట్టారు. ఆయన రథాన్ని స్వయంగా లాగేందుకు పోటీ పడ్డారు.
మనసే హారతి షిరిడి శ్రీపతి, అభయం కోరితి, విజయం వేడితి, పాహి మాం దయగనవోయి సాయిరాం.
చెరగని చిరునవ్వు, తరగని సుఖశాంతి, జ్ఞాన విభూతి నిరతము కోరితి.
తనను బిచ్చగానిగా ఎంచిన వారి కర్మలను భిక్ష రూపంలో సాయిబాబా తాను స్వీకరించాడు. ఆయన్ని పిచ్చివానిగా చూసిన వారి అహంకార పిచ్చిని తొలగించాడు. వైద్యునిగా తలచిన వారి వ్యాధులను తాను స్వీకరించాడు. తనను దైవంగా భావించి కొలిచిన ప్రేమమయ భక్తులకు ముక్తి మార్గాన్ని చూపాడు. ఏ విధంగా చూసినా చూసే చూపులోనే భేదం తప్ప దైవత్వానికి భేదం లేదంటూ మంచిని చేతల్లో చేసి చూపుతూ అందరినీ తన మార్గంలో నడిపించి షిరిడీ సాయినాథుణ్ణి నమ్మిన భక్తులందరూ ఆయన లీలలను స్మరించుకుంటూ తమ భక్తిని చాటుకుంటున్నారు. గత 19 సంవత్సరాలుగా ఇదే విధంగా మహాపాదయాత్ర క్రతువును నిరాటంకంగా కొనసాగిస్తున్నారు.
విజయవాడ నుంచి ఏలూరు వచ్చి, ఏలూరు నుంచి పాదయాత్రకి ఇక్కడికి వచ్చాం. ఇది నాలుగోసారి నేను రావటం. ఎందుకు వస్తున్నాము అంటే మన కర్మలు తగ్గించుకుందాము, అదొక తృప్తి పడి సాటిస్ఫాక్షన్, సెల్ఫ్ సాటిస్ఫాక్షన్, మన కర్మలు తగ్గించుకోవటము, కావాల్సిన కోరికలు కోరుకుని అన్నీ నెరవేరుతాయని ఆ భగవంతుని నమ్ముతాం కాబట్టి, కర్మ సిద్ధాంతాన్ని నమ్ముతాం కాబట్టి వస్తున్నాను. బాగానే ఉంది. కాకపోతే ఎండ ఉండటం వల్ల కొంచెం ఇబ్బందిగా ఉంది, కానీ దాతలు వీళ్ళందరూ నిలబడి కావాల్సిన వాటర్ కానీ, బటర్ మిల్క్ కానీ, టిఫిన్లు కానీ, తర్వాత ఫుడ్ కానీ, బిస్కెట్లు, ఫ్రూట్స్ ఇవన్నీ ఇవ్వటం అనేది పుణ్యం మాకు వస్తుందేమో కానీ వాళ్ళకి మాత్రం గ్యారంటీ పుణ్యం అంతా వాళ్ళదేనండి. నిజంగా it is really great they are offering such fashion అనమాట. Thank you.
10 సంవత్సరాల నుంచి వస్తున్నాను. వెళ్ళటం రావటం మేము భక్తితోనే వెళ్ళొస్తున్నాను. బాగుందండి మాకు. మేము ఏలూరు తూర్పు వీధి సాయిబాబా గుడి ఉంది కదండి, అక్కడ నుంచి చిన్న తిరుపతి వరకు వెళ్తున్నాం. ఇల్లు కట్టుకోవాలనుకున్నాను, కట్టుకున్నాను. మనం ఫస్ట్ బాబు పుట్టాలనుకున్నానండి, పుట్టాడు బాబు. తర్వాత ఇల్లు కట్టుకోవాలనుకున్నాను, కట్టుకున్నాను. బాగుంది, ఆరోగ్యంగా ఉంటుంది.
ఏలూరు నుంచి చంద్రతి. అంతా బాగానే ఉంది, సౌకర్యం అంతా బాగానే ఉంది మొత్తం చుట్టుపక్కల అంతా. అంటే ఎక్కడికక్కడికి మనకి ఇది టాబ్లెట్లని, తినడానికి ఏమైనా ఫ్రూట్స్ అని, జ్యూస్లని, బాదం పాలని మొత్తం అంతా బాగానే ఇస్తున్నారు. ఇలా నడుస్తూ ఉంటే మాకు నీరసం అని ఏమీ ఉండవు కదా, చక్కగా బాగా చేస్తున్నారు, బాగా నచ్చింది. ఎప్పుడు కూడా అంతే. కోరికలు అంటే మేము అనుకున్నది అవుతుంది కాబట్టి మేము నమ్మకంతో వెళ్తాం కదా. మ్యారేజ్ అవ్వాలనుకున్నాం, అయ్యింది. పాప పుట్టాలనుకున్నాం, పాప పుట్టింది. నెక్స్ట్ మళ్ళీ ఇంకో బాబు అలాగని చెప్పి నడుస్తున్నాము. అవుతుందని నమ్మకంతో వెళ్తున్నాం, కంపల్సరీగా అవుద్ది, అవుద్ది కంపల్సరీగా.
నువ్వు లేక అనాథలం, బ్రతుకంతాయోమయం.
నువ్వు లేక అనాథలం, బ్రతుకంతాయోమయం బాబా ఓ బాబా. ఇక నీ పరీక్షకు మేమాగలేము, ఇటులి నిరీక్షణ మేమోపలేము. నువ్వు లేక అనాథలం, బ్రతుకంతాయోమయం బాబా ఓ బాబా. మా పాలి దైవం అని, మా దిక్కు నీవేనని కొలిచాము దినం దినం సాయి. మా ఆర్తి చూస్తావని, సాక్షాత్కరిస్తావని వేచాము క్షణం క్షణం సాయి. శ్రీరాముడైనా శ్రీకృష్ణుడైనా ఏ దైవమైనా ఏ ధర్మమైనా నీలోనే చూచాము సాయి. రావా బాబా రావా, రక్షా దక్ష నీవే కదా మా బాబా. నువ్వు లేక అనాథలం, బ్రతుకంతాయోమయం. నువ్వు లేక అనాథలం, బ్రతుకంతాయోమయం బాబా ఓ బాబా. మా యేసు నీవేనని, మా
భక్తి మేర భక్తులంతా సుదూర పాదయాత్రకు పునరంకితం కాగా ఆ మార్గంలోని గ్రామాల భక్తులు, ప్రముఖులు, దాతలు పాదయాత్ర చేస్తున్న భక్తులు సేద తీరేందుకు వివిధ సేవలందిస్తూ వస్తున్నారు. శివరాత్రితో శివశివ అంటూ శీతాకాలం కూడా వెళ్ళిపోతుందంటారు. ఈ క్రమంలో మహాశివరాత్రి రోజున తెల్లవారుజామున ప్రారంభమైన పాదయాత్రలో మధ్యాహ్నం, సాయంత్రం వరకు కూడా భక్తులు ద్వారకా తిరుమల క్షేత్రానికి తమ నడకను కొనసాగిస్తారు. ఎండ తీవ్రత అధికంగా ఉండటంతో వారికి ఉపశమనం కలిగించేందుకు దాతలు, ప్రముఖులు దారి పొడవునా నిమ్మరసం, సుగంధి, మజ్జిగ, గ్లూకోజ్, కొబ్బరి నీళ్లు వంటి వాటితో పాటు పండ్లు, ఆహార పదార్థాలు అందిస్తూ ఉంటారు. ఇక వివిధ స్వచ్ఛంద సంస్థల ఆధ్వర్యంలో ఉచిత మెడికల్ క్యాంపులు ఏర్పాటు చేసి మందులు ఉచితంగా అందిస్తూ ఉంటారు.
8 సంవత్సరాలు బట్టి నడిచెళ్ళే భక్తులకి ప్రజాసేవ చేస్తున్నాం. మజ్జిగి, నిమ్మకాయ రసం, ట్యాబ్లెటు, నొప్పుల ట్యాబ్లెట్లు 8 సంవత్సరాలు బట్టి చేస్తున్నాం మేము భక్తుల కోసమే.
ఈ చుట్టుపక్కల రైతులంతా కలిసి మేము ఈ సాయిబాబా భక్తులు వస్తున్నారు కదా, కాలినడకన వచ్చే వాళ్ళందరికీ ఈ సేవ చేస్తున్నామండి. మజ్జిగ, తర్వాత నిమ్మకాయ రసం, నీళ్లు కలిపి 8 సంవత్సరాల మట్టి చేస్తున్నామండి మేము. మాకు సేవ చేయడం అంటే సంతోషమే కదండి అది. కొన్ని వేల మంది వెళ్తూ ఉంటారండి. వాళ్ళ శివరాత్రి రోజున కాలినడకతో వచ్చే వాళ్ళకి ఈ సేవ చేసుకుంటున్నాం మేము.
ఏలూరు తూర్పు వీధి సాయిబాబా గుడి మందిరం నుంచి ద్వారకా తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనానికి పాదయాత్రగా వస్తుండారు. వీళ్ళు ఇలా 2006 నుంచి మొదలయ్యారు. 2007 నుంచి కూడా మేము ఇలాగ ఇక్కడ వచ్చే భక్తులకు మంచినీరు, బిస్కెట్లు, పళ్ళు, కాసేపు కూర్చుండాకి అకామిడేషన్ అలాంటి సదుపాయాలు చేస్తున్నాం. ఇదంతా ఒక దైవ కార్యక్రమం చేస్తున్నాం.
కొబ్బరికాయల వ్యాపారం చేస్తామండి మేము. 20 సంవత్సరాలు మట్టి చేస్తున్నామండి. 5 సంవత్సరాల మట్టి బండాలు తిరుపతి వెళ్ళే వాళ్ళకి ఫ్రీగా కొట్టేస్తున్నామండి.
మహాశివరాత్రి సమర్థంగా 5 సంవత్సరాల మట్టి మేము ఇలా ఉచితంగా బొండాలు కొట్టేస్తున్నామండి. మేము 10 సంవత్సరాల మట్టి వ్యాపారం చేస్తామండి. మామూలుగా తోటలు కొని వ్యాపారం చేస్తాం. తటికలపూడి అండి సేవలు చేస్తాం. నాకు వెళ్ళే భక్తులను చూసి నాకు మంచి చేయాలి, వాళ్ళకి సేవలు చేయాలని నేను ఇలా నిర్ణయం తీసుకున్నామండి.
మహాశివరాత్రి సందర్భంగా ఏలూరు నుంచి పాదయాత్రకి తిరుపతి వెళ్తున్న సందర్భంగా సుగంధి పంచిపెడుతున్నామండి. మాకెంతో ఆనందంగా ఉంది భక్తులకు సేవ చేసుకున్నందుకు. 2 సంవత్సరాలుగా సుగంధి పంచిపెడుతున్నామండి.
మహాశివరాత్రి సందర్భంగా పాదయాత్ర చేసే వాళ్ళకి, చిన్న తిరుపతి వెళ్ళే వాళ్ళకి గత 2 సంవత్సరాల నుండి మేము సుగంధి నీళ్లు పంచి పెడుతున్నాము, సేవ చేసుకుంటున్నాము భక్తులకి.
మరి ఏలూరు నుంచి శివరాత్రికి సుమారుగా ఒక 20 సంవత్సరాల నుంచి మేము చూస్తున్నాం. భక్తులు ఏలూరు నుంచి ద్వారకా తిరుమల కాలినడకన రాత్రి తెల్లవారులు నడుచుకుంటూ వచ్చి మరి తిరుపతి చేరుకోవడం జరుగుతుంది. అలాంటి భక్తులకి మరి ఇక్కడ వేగివాడ, చక్రాయగూడెం, అలాగే కన్నాపురం, గోకవరం ఆర్యవైశ్య సంఘం కార్యకర్తలు, పెద్దలు అందరూ కూడా అన్నదాన కార్యక్రమం సుమారు 18 సంవత్సరాల నుంచి దిగ్విజయంగా చేయడం జరుగుతుంది. సుమారుగా 4-5 వేల మందికి ఇక్కడ భోజనాలు ఏర్పాట్లు చేస్తున్నారు. చాలా గ్రాండ్గా మంచి అన్ని రకాల భోజనాలతో ఇక్కడ వసతులు కల్పించి అందరికి కూడా ఈ ఆహారం సప్లై చేయడం జరుగుతుంది.
సాయి బాబా, సాయి బాబా, సాయి బాబా, సాయి బాబా. సాయి బాబా, నిన్ను గని శరణమని సన్నుతించు వేళ జన్మధన్యమవుతుంది బాబా, మా జన్మధన్యమవుతుంది బాబా. దాతవని తలచుకొని జోతలిడే వేళ దైవం తల ఊపుతుంది కాదా, దైవం తల ఊపుతుంది కాదా. రాముడైన రహీమైన నానకైన క్రీస్తైన పరమాత్ముని ప్రతినిధులన్నావు. మతం కులం పేర మత్సరాలు తగదంటూ మానవతకు జ్యోతులెత్తినావు. రాముడైన రహీమైన నానకైన క్రీస్తైన పరమాత్ముని ప్రతినిధులన్నావు. మతం పేర కులం పేర మత్సరాలు తగదంటూ మానవతకు జ్యోతులెత్తినావు. కటిక విషం మింగి మాకు కరుణ పంచినావు. ఇలకే అపరంజి వెలుగు నీవు. ఇలకే అపరంజి వెలుగు నీవు. వ్యాధులను నివారించి బాధలను నిరోధించి.
ఇదే అంశంపై తూర్పు వీధి షిరిడి సాయి మందిరం రథయాత్ర నిర్వాహకులు యాక్ట్ న్యూస్ తో మాట్లాడుతూ, గత 19 ఏళ్లుగా ఈ విధంగా బాబావారి రథయాత్రతో కూడిన భక్తుల మహాపాదయాత్రను నిర్వహిస్తున్నామన్నారు. తొలి ఏడాది 200 మందితో ప్రారంభమైన పాదయాత్రలో నేడు 15,000 మంది వరకు భక్తులు పాల్గొనడం సాయి లీలలకు నిదర్శనమని చెప్పారు.
మేము ఏలూరు నుంచి ద్వారకా తిరుమల గత 19 సంవత్సరాల నుంచి కూడా మేము తూర్పు వీధి బాబా గుడి తరపు నుంచి మేము ఇలా ద్వారకా తిరుమల వెళ్తూ ఉంటాము. పాదయాత్రగా నడుచుకుంటూ రథం పాదయాత్ర చేసుకుంటూ.
ఇది గత 19 సంవత్సరాలుగా బయలుదేరిందండి రథం తూర్పు వీధి సాయిబాబా మందిరం నుండి. ఫస్ట్ టైము ఒక 150 మంది, 250 మందితో బయలుదేరింది. ఇప్పుడు 10-15 వేల మంది దాకా వెళ్తున్నారు. వీళ్ళకి అందరికీ అకామిడేషన్ అవన్నీ డోనర్స్ చూసుకుంటారు. దారి పొడుగునా మనకి కావాల్సినవన్నీ బాగా ఇస్తూ ఉంటారు. మొత్తం 10,000 మంది దాకా వెళ్తారండి. 10,000 మంది నుంచి వెళ్తారు. వాళ్ళందరికీ బాబా గారు మంచి చేస్తున్నారు కాబట్టి ప్రతి ఏడు పెరుగుతున్నారు.
मनोबुद्ध्यहङ्कारचित्तानि नाहं न च श्रोत्रजिह्वे न च घ्राणनेत्रे न च व्योमभूमिर्न तेजो न वायुः चिदानन्दरूप शिवोऽहं शिवोऽहं चिदानन्दरूप शिवोऽहं शिवोऽहं चिदानन्दरूप शिवोऽहं शिवोऽहं न च प्राणसंज्ञो न वै पञ्चवायु न वा सप्तधातुर्न वा पञ्चकोश न वा।
पाणिपादं न चोपस्थपायु चिदानन्दरूप शिवोऽहं शिवोऽहं चिदानन्दरूप शिवोऽहं शिवोऽहं चिदानन्दरूप शिवोऽहं शिवोऽहं। न मे द्वेषरागौ न मे लोभमोहौ न मे वै मदो नैव मात्सर्यभावः न धर्मो न चार्थो न कामो न मोक्षः। चिदानन्दरूप शिवोऽहं शिवोऽहं चिदानन्दरूप शिवोऽहं शिवोऽहं चिदानन्दरूप शिवोऽहं शिवोऽहं। न पुण्यं न पापं न सौख्यं न दुःखं न मन्त्रो न तीर्थं न वेदा न यज्ञः। अहं भोजनं नैव भोज्यं न भोक्ता। चिदानन्दरूप शिवोऽहं शिवोऽहं चिदानन्दरूप शिवोऽहं शिवोऽहं चिदानन्दरूप शिवोऽहं शिवोऽहं। न मे मृत्युशङ्का न मे जातिभेदः पिता नैव मे नैव माता न जन्मः न बन्धुर्न मित्रं गुरुर्नैव शिष्यः। चिदानन्दरूप शिवोऽहं शिवोऽहं चिदानन्दरूप शिवोऽहं शिवोऽहं चिदानन्दरूप शिवोऽहं शिवोऽहम्। अहं निर्विकल्पो निराकाररूपो विभुत्वाच्च सर्वत्र सर्वेन्द्रियाणां न चासङ्गतं नैव मुक्तिर्न मेयः। चिदानन्दरूप शिवोऽहं शिवोऽहं चिदानन्दरूप शिवोऽहं शिवोऽहं चिदानन्दरूप शिवोऽहं शिवोऽहं। मनोबुद्ध्यहङ्कारचित्तानि नाहं न च श्रोत्रजिह्वे न च घ्राणनेत्रे न च व्योमभूमिर्न तेजो न वायुः। चिदानन्दरूप शिवोऽहं शिवोऽहं चिदानन्दरूप शिवोऽहं शिवोऽहं चिदानन्दरूप शिवोऽहं शिवोऽहं। न च प्राणसंज्ञो न वै पञ्चवायु न वा सप्तधातुर्न वा पञ्चकोश न वाक्पाणिपादं न चोपस्थपायु। चिदानन्दरूप शिवोऽहं शिवोऽहं चिदानन्दरूप शिवोऽहं शिवोऽहं चिदानन्दरूप शिवोऽहं शिवोऽहं। न मे द्वेषरागौ न मे लोभमोहौ।
मे वै मदो नैव मात्सर्यभावः न धर्मो न चार्थो न कामो न मोक्षः। चिदानन्दरूप शिवोऽहं शिवोऽहं चिदानन्दरूप शिवोऽहं शिवोऽहं चिदानन्दरूप शिवोऽहं शिवोऽहं। न पुण्यं न पापं न सौख्यं न दुःखं न मन्त्रो न तीर्थं न वेदा न यज्ञः। अहं भोजनं नैव भोज्यं न भोक्ता। चिदानन्दरूप शिवोऽहं।
ఇదండి తూర్పు వీధి సాయి మందిరం నుండి ద్వారకా తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారి క్షేత్రానికి మహాపాదయాత్ర ప్రత్యేక కథనం. సాయిబాబా మహిమలు ఈ మహినంతటా వ్యాపించాలని ఆకాంక్షిస్తూ భక్తుల కోరిన కోర్కెలన్నీ తీరాలని మనసారా కోరుకుందాం.
पिता नैव मे नैव माता न जन्मः न बन्धुर्न मित्रं गुरुर्नैव शिष्यः। चिदानन्दरूप शिवोऽहं शिवोऽहं चिदानन्दरूप शिवोऽहं शिवोऽहं चिदानन्दरूप शिवोऽहं शिवोऽहम्। अहं निर्विकल्पो निराकाररूपो विभुत्वाच्च सर्वत्र सर्वेन्द्रियाणां न चासङ्गतं नैव मुक्तिर्न मेयः। चिदानन्दरूप शिवोऽहं शिवोऽहं चिदानन्दरूप शिवोऽहं शिवो।
Sai Baba.